హలో అండి అందరికీ, welcome back to our channel Sirisha blog 786. నా ఛానల్కి సపోర్ట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి thank you so much. పెళ్లి పనులు అయితే స్టార్ట్ అయిపోయాయి కదండి. ఇక్కడైతే కజ్జికాయలు చేస్తున్నాము. ఎందుకంటే మేము పెళ్ళైన తర్వాత ఆడపిల్లకి కజ్జికాయలు ఇచ్చి సారెగంప తీసుకెళ్తాం అనమాట. దానికోసమని కజ్జికాయలు అందరూ ఇంకా మా ఊరు వాళ్ళు చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, అలా ఒకరికొకరు సాయం చేసుకుంటాం అనమాట. ఇలాంటి అకేషన్స్ వచ్చినప్పుడు, మెచ్యూరి ఫంక్షన్స్ అప్పుడు, అలాంటప్పుడు ఈ కజ్జికాయలు మ్యాండేటరీ పెడతాం మేము. ఇక్కడైతే ఇంకా కజ్జికాయలు అన్నీ కార్యక్రమం అయిపోయిన తర్వాత చెల్లెలకి గాజులు వేసి, చెల్లెలకి వేసిన తర్వాత ఫస్ట్ అందరి తర్వాత మేమందరం కూడా పెట్టుకుంటాం అనమాట. ఒక 5 మంది కలిసి పెళ్లి కూతురికి ఫస్ట్ గాజులు తొడిగిస్తాము. గాజుల ఫంక్షన్ అంటారు కదా, ఇంకా ఎవరికి ఎన్ని కావాలంటే అంతమంది నచ్చినన్ని వేసుకుంటాం. అలాగే మా మమ్మీ ఫస్ట్ ఇంటి పెళ్లి కూతుర్ని చేస్తుంది అనమాట. అమ్మ చీర కట్టించిన తర్వాత ఇంకా చుట్టుపక్కల వాళ్ళు, తెలిసిన వాళ్ళు ఇంకా ఎంతమంది పెళ్లి కూతుర్ని చేయాలనుకుంటే ఆ తర్వాత ఫస్ట్ మమ్మీ చేసిన తర్వాత మిగతా వాళ్ళందరూ చేస్తూ ఉంటారు. ఊళ్ళల్లో అయితే వాళ్ళు ఇళ్ళల్లోకి కూడా తీసుకెళ్ళి చేస్తారు. ఇక్కడ అలాంటి అవకాశం ఉండదు కాబట్టి ఇంక అందరూ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారు. మేమైతే ఇంకా నెక్స్ట్ డే చేసామన్నమాట. ఫస్ట్ రోజు మమ్మీ చేసింది, ఇంకా తెలిసిన వాళ్ళు చేశారు. ఇంకా అందరూ అక్షంతలు వేసి స్వీట్ ఏదైనా పెట్టాలి కాబట్టి మేము ఇంకా కజ్జికాయలే చేసిన కజ్జికాయలు తలా ఇంత అందరికీ పంచి పెట్టాము. మా తాతయ్య బొట్టు పెట్టేసి ఇంకా వాళ్ళు కూడా అందరు ప్రతి ఒక్కరితోని ఇంకా ఇంటికి వచ్చిన వాళ్ళు అక్షంతలు వేసి ఇది ఆశీర్వాదం చేస్తారు. మా అమ్మ వాళ్ళైతే కొంచెం సింగిల్ రూమ్ అండి. ఆ సింగిల్ రూమ్లోనే మేము కార్యక్రమాలన్నీ చేసుకుంటున్నాం. అందుకే కొంచెం గజిబిజి గజిబిజిగా ఉన్నాయి అన్నమాట వస్తువులు మొత్తం ఇంటి నిండా బట్టలు నిండిపోయి. అలాగే ఇది next day vlog, next day తీసిన వీడియో అనమాట. మేము కంపల్సరీ పెళ్లి కూతురు బట్టలు, పెళ్లి కొడుకు బట్టలు ఫస్ట్ మేము పోచమ్మలకి ఎక్కిస్తాం అనమాట. గ్రామ దేవతలు ఉంటారు కదా, గ్రామ దేవతల దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి ఒడి బియ్యం పోసి వాళ్ళకి నైవేద్యం అది వండుకొని వెళ్తాము కంపల్సరీ. ఆ నైవేద్యంలో మేము అప్పాలు కూడా చేస్తామండి. అప్పాలు వచ్చేసి చాలా బాగుంటాయి, గట్టిగా చేస్తారు బియ్యం పిండితోటి. అప్పాలు అయితే మ్యాండేటరీ చేసి తీసుకెళ్తాం మేము. ఇంక ఇట్లా అది పెళ్లి కూతురు పెళ్లి కొడుకు బట్టలు మాత్రం పెళ్లి కూతురే ఎత్తుకుంటుంది తల మీద పెట్టుకొని. అమ్మవారి దగ్గరికి వెళ్ళి మేము ఫస్ట్ అమ్మవారి దగ్గర పెట్టి ఆశీర్వాదం తీసుకొని ఒడిబియ్యం పోసేసి వచ్చాము. ఇక్కడైతే మా పెద్ద చెల్లి, మాకైతే గుళ్ళో చాలా సంతోషంగా అనిపించింది అండి. ఎందుకంటే అందరం మేము గర్భగుడిలోకి వెళ్ళి అమ్మవారికి ఒడిబియ్యం పోసాము. చాలా అంటే చాలా సంతోషంగా అనిపించింది. అందరూ కూడా ఏంటంటే తీసుకెళ్ళిన తర్వాత వాళ్ళే ఎక్కిచ్చేసి మనకి ఇస్తూ ఉంటారు. కానీ ఇక్కడ మేమైతే ఆవిడ మమ్మల్ని లోపలికి అలో చేశారు. అదైతే చాలా హ్యాపీ. నేను వీడియోస్ తీస్తుంటే మీది ఏ ఛానల్ ఏంటని చెప్పేసి సబ్స్క్రైబ్ చేసుకుంటాం అది అని చెప్పేసి అన్నారు. ఇంకా ఇంటికి వచ్చేసాము. ఈవినింగ్ మా చెల్లెలందరికీ నెయిల్ పాలిష్, మా చెల్లెలు కూడా నెయిల్ పాలిష్ పెడుతుంది.
ఇంకా హడావిడి హడావిడిగా ఉందండి. పిల్లలందరూ ఎవరి పనులలో వాళ్ళు ఉన్నారు. మేమైతే ఇంకా బట్టలకి స్టిచెస్ వేసుకోవాలి, ఎందుకంటే మేమే బయట తిరుగుతున్నాము, మళ్ళీ ఇంట్లో పనులు అవన్నీ. ఇంకా పెళ్ళి అంటే ఇంక ఎంత ఎన్ని పనులు చేస్తూ ఉన్నా కానీ పనులు పెరుగుతూనే ఉంటాయి, తగ్గవు. ఇంకా అందరు చుట్టాలు కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు వస్తున్నారు. హడావిడి హడావిడిగా ఉంది. మాకు టైం లేక మేము ఏ రోజు మొత్తము పెళ్లి కూతురు రెడీ అయిన నెక్స్ట్ డే పెళ్లి కూతురు చేసిన నెక్స్ట్ రెండో రోజు అనమాట హైబ్రోస్కి వెళ్ళాం. నేను మా చెల్లి ఒకటే రకం చీర కట్టుకున్నామని ఆవిడ బాగున్నారు అంటుంది, మా శారీస్ బాగున్నాయంట. ఇంక ఇక్కడ నేను మా పెద్ద చెల్లి నెక్స్ట్ డే పెళ్లి కూతురు చేసాం. ఇంకా మిగతా వాళ్ళు మా ఊరు నుండి వచ్చిన వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా బట్టలు అవి పెట్టేసి వాళ్ళు స్వీట్స్ తినిపించారనమాట. మా తెలంగాణ పద్ధతిలో అయితే పెళ్లి కూతురుని ఇలా చేస్తారు. ఊర్లలో అయితే చాలా బాగుంటుందండి, ఎందుకంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తారు, సైకిల్ మీద తీసుకెళ్తారు, పెళ్లి కూతురు నడిపించకూడదని చెప్పేసి అలా పద్ధతులు చాలా బాగుంటాయి. ఇంక ఇక్కడ సిటీలో కొన్ని కొన్ని మనకు అన్ని ఫెసిలిటీస్ ఉండవు కదా. ఇంక ఇక్కడ అయితే ఆడవాళ్ళందరూ కబుర్లు చెప్పుకుంటూ అవే మాట్లాడుకుంటూ వంట, మా అమ్మ అయితే వంట చేస్తుంది అనమాట. దొండకాయలు కట్ చేశారు అందరు ఇప్పటి వరకు ఉండి. దొండకాయ ఫ్రై సాంబార్ పెట్టాము మేము ఇక్కడ. ఇంకా పూలు కల్లే వాళ్ళు పూలు అల్లుతున్నారు, మెహందీలు పెట్టుకునే వాళ్ళు మెహందీలు పెట్టుకుంటున్నారు. ఇంకా మా పిల్లలు అయితే కొబ్బరి బొండం రెడీ చేస్తున్నారండి పెళ్లి కూతురు నేమ్ తోటి. సో ఇంక ఇంతటితో ఈ వీడియో అయితే అయిపోతుంది. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్కి, మరింత కొంచెం సపోర్ట్ చేయండి. లింక్ ఎవరికైనా షేర్ చేయండి. మా వీడియోస్ నచ్చుతున్నట్టు కంపల్సరీ కామెంట్ చేయండి. ఇక్కడ ఇంకా మా వీడియోస్ తీయక ఇంకా అక్క పెళ్ళికి చెల్లెళ్ళ గోలా అని చెప్పేసి ఒక వీడియో కూడా పెట్టని చెప్పేసి నన్ను కామెడీ చేసుకుంటూ మా పిల్లలు నా మీద ఆడుకుంటున్నారు. సో ఈ బ్లాగ్.